Hi, hello, నమస్తే. Welcome to our channel. This is Amala. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir. Bigg Boss winner Prashanth మొన్నటి వరకు కేసులో ఉన్నాడు సార్. మొన్నే రిలీజ్ అయ్యాడు. ఆ విషయంలో పద్నాలుగు మందిని అరెస్ట్ చేశారు. మళ్ళీ ఇప్పుడు ట్వంటీ ఫోర్ మెంబర్స్ని అరెస్ట్ చేశారు. ఇప్పుడు బిగ్ బాస్ పైన కేసు వేయబో వేశారు. దాని గురించి ఏమైనా మీ మాటల్లో సార్?
యా, బిగ్ బాస్ టీమ్కి పోలీసులు ఒక షాక్ ఇచ్చారని చెప్పాలి. అంటే మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, బిగ్ బాస్ team arrest అయ్యే అవకాశం ఉందా అనేది మనం కూడా చర్చించాం. రెండోది, నారాయణ లాంటి సిపిఐ నారాయణ లాంటి వాళ్ళు కూడా అసలు pallavi prashanth కాదు అరెస్ట్ చేయాల్సింది, మీరు అరెస్ట్ చేయాల్సింది బిగ్ బాస్ టీమ్ని, అట్లాగే దానికి హోస్ట్గా వ్యవహరించిన నాగార్జునని అరెస్ట్ చేయాలనేది ఆయన చెప్పాడు. అలాగే చాలామంది కూడా చెప్తున్నారు, దీని వెనక ఆ రోజు పదిహేడవ తేదీ రాత్రి జరిగిన అల్లర్లు ఏవైతే ఉన్నాయో, అన్నపూర్ణ ఏడు ఎకరాలు అంటారు, అక్కడే బిగ్ బాస్ హౌస్ కన్స్ట్రక్షన్ ఉంటుందన్నమాట. సో అక్కడ జరిగిన అరాచకాలకి, ప్రాపర్టీ ధ్వంసం చేయడానికి ప్రధాన కారణం బిగ్ బాస్ టీమే అనేది చాలామంది విమర్శలు. ఇతను కాదు, pallavi prashanth అనవసరంగా పోలీసులు అరెస్ట్ చేశారు అన్న విమర్శలు చాలామంది చేశారు. సో ఇప్పటి వరకైతే ఇరవై నాలుగు మంది టోటల్గా బిగ్ బాస్ ఇన్సిడెంట్లో భాగమైన వాళ్ళని అరెస్ట్ చేశారు. ఇంకా కూడా అరెస్టులు చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ కాంటెక్స్ట్లో బిగ్ బాస్ టీమ్కి పోలీసులు నోటీసులు ఇష్యూ చేశారు, దీని మీద మీ సమాధానం చెప్పాలని. ఆ సమాధానం సాటిస్ఫాక్టరీగా లేకపోతే బిగ్ బాస్ టీంలో ఎవరైతే దీనికి బాధ్యులు, ఎవరు అక్కడ నిర్వాహకులుగా ఉన్నారో వాళ్ళని కూడా అరెస్ట్ చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మామూలుగా అయితే Bigg Boss team Endemol Shine India Private Limited అనే ఒక సంస్థ బిగ్ బాస్ని కండక్ట్ చేస్తుంది. అంటే బిగ్ బాస్ షో అనేది వాళ్ళే నడుపుతారు, దీనికి కావాల్సిన డబ్బులు పెట్టడం, ఖర్చు అంతా కూడా వాళ్ళే పెడుతున్నారు. సో ఇది ఫస్ట్ థింగ్. రెండోది, నాగార్జున కూడా నిజానికి నాగార్జునకి ఏంటంటే డైరెక్ట్గా ఈ ఇన్సిడెంట్తో సంబంధం ఏం లేదు, అతను ఒక హోస్ట్ అంతవరకే నాగార్జున, అంతేగాని ఈ అల్లర్లకి నాగార్జునకి ఏం సంబంధం లేదు. కానీ నాగార్జున మీద కూడా చాలా విమర్శలు అయితే వచ్చాయి. అంటే ఇటువంటి టీంకి అతను హోస్ట్గా ఉండడం, ఇటువంటి షోకి హోస్ట్గా ఉండడం కరెక్ట్ కాదు అన్న విమర్శలు కూడా నాగార్జున మీదకి వచ్చాయి.
ఇక bigg boss Prashanth, pallavi prashanth గురించి అయితే మనం చెప్పుకున్నాం. పోలీసులు ఎందుకు పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేయాల్సి వచ్చింది అన్నప్పుడు వాళ్ళ వెర్షన్ ఏంటంటే, ఇతన్ని మేము ఫస్టే వెనక్ గోట్ గేట్ నుంచి వెళ్ళిపోమని చెప్పాము, ఎందుకంటే పెద్ద ఎత్తున జనం వచ్చారు, అల్లర్లు జరిగే అవకాశం ఉందని చెప్తే అతను వినకుండా ఫ్రంట్ గేట్లో వచ్చాడు, దానివల్ల గొడవలైనాయి. అప్పటికి వాళ్ళ తమ్ముడు రెండు కార్లు రెంట్కి తీసుకొని వచ్చాడు. అప్పటికి మేము చెప్పాం, ఇక్కడ నుంచి వెళ్ళిపోయి వేరే దగ్గర ఎక్కడన్నా ర్యాలీ చేసుకోండి, ఇక్కడ ర్యాలీకి వెళ్ళకండి అని. సో అతను మాతో ఆర్గ్యూ చేస్తున్నాడు ఎక్కువసేపు. ఈ లోపల గుమ్మికూడారు. మేము ఇంకా బలవంతంగా అతను పంపిస్తే ఫ్యాన్స్ అట్ అయిపోయి ఈ బస్సుల్ని, ఆరు బస్సుల్ని ధ్వంసం చేయడం, పోలీస్ వెహికల్స్ని ధ్వంసం చేయడం, ఆ బిగ్ బాస్లో పాల్గొన్న అమర్దీప్ తర అట్లాంటి వాళ్ళని, గీతు రాయలు, అశ్విని, వీళ్ళందరినీ వీళ్ళ వెహికల్స్ అంతా కూడా ధ్వంసం చేయడం చేశారు. సో దానికి ఈ మొత్తం ఇన్సిడెంట్కి పోలీసులే సాక్ష్యం. పోలీసులు ఎదురుగానే pallavi prashanth ఎట్లా రెచ్చగొట్టాడు అనేది మేమే చూసాము. డ్రైవర్లకు చెప్పాము, వాళ్ళ తమ్ముళ్ళకి చెప్పాము, ఎవరు మా మాట వినలేదు. సో అందుకని ఇతనే స ఇతనే దీనికి కారణం అనేది వాళ్ళు వీడియోలతో సహా కూడా కోర్టుకు పెట్టారు. కోర్టుకు కోర్టు రిమాండ్కి పెట్టింది. అయితే within forty eight hours bail కూడా కోర్టు ఇచ్చింది, బట్ కండిషనల్ బెయిల్ ఇచ్చింది. అంటే ఎటువంటి ఫంక్షన్లో పాల్గొనకూడదు, ర్యాలీలు చేయకూడదు, మీడియాతో మాట్లాడకూడదు, అట్లాగే ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి వన్స్ వెళ్ళి పోలీస్ స్టేషన్లో, జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో సైన్ చేయాలి. కానీ ఇతను జైల్లో మళ్ళీ జైలు నుంచి రిలీజ్ అయ్యేటప్పుడు కూడా సేమ్ మిస్టేకే జరిగింది. మళ్ళీ అభిమానులు పెద్ద ఎత్తున వెళ్ళిపోయి జైలు దగ్గరికి గొడవలు చేయడం, దాన్ని కంట్రోల్ చేయడానికి పోలీసులు తలప్రాణంతో ఒక్కరు రావడం, ఇదంతా కూడా జరిగింది. అయితే pallavi prashanth మాత్రం అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత నిన్న pallavi prashanth శివాజీ ఇంట్లో ఒక పార్టీ ఇచ్చాడని చెప్తున్నారు. దానికి పావని, శుభశ్రీ, టేస్టీ తేజ, బోలే వీళ్ళ వీళ్ళందరూ అటెండ్ అయ్యారు. ఫోటోలు తీసుకున్నారు, హగ్గులు అవన్నీ వీడియోలు తీసి పెట్టారు. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ బోలే ఇంటికి వెళ్ళారు, స్పై బ్యాచ్ అంతా వచ్చారని చెప్తున్నారు. ఆ వీడియోలంతా కూడా పెట్టాడు. సో ఒకటంటే మీడియాతో మాట్లాడట్లేదు, కానీ ఒక రకంగా తను ఇండైరెక్ట్గా మీడియాతో మాట్లాడుతున్నట్టే. అంటే ఈ విషయం మీద డైరెక్ట్గా అయితే మాట్లాడట్లేదు, బట్ ఇవన్నీ పెడుతున్నాడు. సో ఇప్పుడు pallavi prashanth ఆలోచిస్తున్నది ఏంటంటే, తన మీద ఎవరైతే నెగిటివ్గా ఏ ఛానల్ అయితే ప్రచారం చేసాయో వాళ్ళందరి మీద కేసులు పెట్టాలి. యాభై మంది లాయర్లను రంగంలోకి దించుతున్నట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే ఇతనికి మొత్తంగా ఒక అరవై డెబ్బై లక్షలు డబ్బులు వచ్చిందని చెప్తున్నారు ఈ ఈ మొత్తంలో. సో డబ్బులు ఉన్నాయి కాబట్టి లాయర్లు పెట్టుకొని నేను మీడియాతో వార్ చేస్తానని కూడా బయలుదేరుతున్నట్టుగా చెప్తున్నాడు. మేబీ అతనికి ఎవరైనా రాంగ్ గైడెన్స్ ఇస్తున్నారు తెలియదు, కానీ this is wrong approach యాక్చువల్గా. ఎందుకంటే ఇప్పుడు ఏదో అయిపోయింది అయిపోయింది, ఇంకా ప్రశాంతంగా అతను కంటిన్యూ కావాల్సిన వ్యక్తి మళ్ళీ కాలు దూకున్నట్టు అవుతుంది.
రెచ్చగొడుతున్నట్టు. ఎందుకంటే మీడియాతో ఎవరి మీదని ఎంతమంది మీదని కేసులు పెడతారో ఆ కేసులు ఏమవుతాయి. గతంలో సమంత కూడా కేసులు పెట్టింది. సమంత పెట్టినప్పుడు కోర్టు సమంతకే బుద్ధి చెప్పింది, చూడమ్మా నువ్వు పబ్లిక్గా నువ్వు పోస్టులు పెడుతున్నప్పుడు దానికి రియాక్షన్స్ నీకు అనుకూలంగానే రావాలని నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తే అది కరెక్ట్ కాదు. దానికి రియాక్షన్స్ అనేవి రకరకాల రూపంలో వస్తాయి. ఇప్పుడు ఇతనంతే, ఇతనికి ఫేమ్ రావాలి, డబ్బు రావాలి, అన్నీ రావాలి, కానీ నేను అనుకున్న పద్ధతిలో నాకు కంఫర్టబుల్గా ఉన్న పద్ధతిలోనే రావాలంటే కుదరదు. ఎందుకంటే మీడియా అనేది దాని దాని మోడల్ వేరు, దాని ఫంక్షన్ వేరే ఉంటుంది. అది ఒక్కొక్కసారి నీకు అనుకూలంగా ఉండొచ్చు, నీకు ప్రతికూలంగా ఉండొచ్చు. రెండింటికి సిద్ధంగా ఉండాలి నీకు సెలబ్రిటీగా నువ్వు ఉండదలుచుకున్నప్పుడు. ప్రతి చిరంజీవి లాంటి వాళ్ళనే ఆ మధ్య క్యాన్సర్ అని ప్రచారం చేసింది మీడియా. ఆయన ఏదో క్యాన్సర్కి వ్యతిరేకంగా ప్రచారం చేయడానికి తన కాంటెక్స్ట్ ఏదో చెబితే అది చేసేసారు. ఎందుకంటే అది అలా వైరల్ అయిపోతుంది. చివరికి ఆయన దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సి వచ్చింది. ఇలా మీడియా ఏంటంటే ఇప్పుడున్న మోడల్ ఆఫ్ the media, నేను చాలాసార్లు చెప్పాను, మోడల్ ఆఫ్ the media ఏంటంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా ఏమో మీడియా యజమానులే పొలిటికల్ పార్టీలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, సపోర్ట్ చేసేవాళ్ళు కావచ్చుగా విడిపోయారు. ఎందుకంటే వేరే రకంగా మీడియా సర్వైవ్ అయ్యే పరిస్థితి ఇవాళ లేదు. ఏదో కొన్ కొన్ని రకాల మీడియాలు మాత్రమే ఆబ్జెక్టివ్గా ఉంటూ సర్వైవ్ అవ్వగలుగుతున్నాయి, కానీ మెజారిటీ మీడియా అవ్వట్లేదు. ఇక యూట్యూబ్ ఛానల్ కావచ్చు, వెబ్సైట్లు కావచ్చు, ఇవన్నీ ఏంటంటే వీటి మోడల్ ఏంటంటే ఫ్యా దీన్ని ఎంతమంది చూస్తే, ఎన్ని గంటలు చూస్తే అనే దాన్ని బట్టి యాడ్స్ వస్తాయి. ఏది ఇంటర్నల్ యూట్యూబ్, దాన్ని గూగుల్ యాడ్స్ అంటారు. గూగుల్ యాడ్స్ దాంట్లో నుంచి కొంత యూట్యూబ్ అనుకుంటే for example forty five percent ad revenue అతను తీసుకొని ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ యూట్యూబ్కి ఇస్తాడు. అది కాకుండా బయట ఏమన్నా పాపులర్ అయ్యి సబ్స్క్రైబర్లు బాగా ఉంటే కొద్దిగా కమర్షియల్ యాడ్స్ దొరుకుతాయి వాళ్ళకి. సో దీంతో సర్వైవ్ కావాలి. నిజానికి యూట్యూబ్ ఛానల్ అన్నీ కూడా స్ట్రగుల్లోనే ఉంటాయి, ఏవి కూడా ప్రాఫిట్లో ఉండే పరిస్థితి లేదు. కొంతవరకు పొలిటికల్గా వీళ్ళు కూడా ఏదో ఒక పార్టీతో అసోసియేట్ అయ్యి ఆ పార్టీ ఫండ్ ఇస్తే కొంతవరకు సర్వే అవుతారు. కానీ పొలిటికల్ పార్టీలు యూట్యూబ్ ఛానల్కి పెద్ద ఫండ్ ఏమి ఇవ్వవు, ఎందుకంటే ఇవి వందల్లో వేలల్లో ఉన్నాయి కాబట్టి కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు పొలిటికల్ పార్టీ ఫండ్ ఇచ్చే బదులు ఆ ఫండ్ పెట్టుకొని వాళ్ళే ఒక ఛానల్ పెట్టుకుంటారు, ఎవరినో ఒక టీమును పెట్టుకొని. అందువల్ల ఇవి దీన్ని వ్యూస్ మీద డిపెండ్ అయ్యి బతుకుతున్నాయి. వ్యూస్ మీద డిపెండ్ అయ్యి బతుకుతున్నప్పుడు వ్యూస్ ఏది ఎక్కువ చూస్తారు జనము, అట్లాంటి వీడియోలు అట్లాంటి తమ్మునీళ్ళు పెట్టడం అనేది అనివార్యంగా మారిపోతుంది ఎవరికైనా. సో ఈ కాంటెక్స్ట్ని అర్థం చేసుకోకపోతే సెలబ్రిటీలు అనేవాళ్ళు ఈ మీడియాతో డీల్ చేయలేరు. అందుకని చాలామంది సీనియర్ సెలబ్రిటీలు ఈ కాంటెక్స్ట్ని అర్థం చేసుకొని జాగ్రత్తగా డీల్ చేస్తుంటారు, ఎక్కడ ఎలా ఉండాలి ఏంటని. ఈ అబ్బాయికి ఫస్ట్ టైము సడన్గా ఫేమ్ వచ్చేసింది, దాన్ని ఎలా డీల్ చేయాలి, డబ్బు ఫేమ్ సడన్గా వచ్చేసరికి చాలామందికి ఏంటంటే ఫెయిల్యూర్ని చాలామంది డీల్ చేయగలుగుతారు, సక్సెస్ని డీల్ చేయలేరు. సక్సెస్ని ఎలా డీల్ చేయాలనేది వాళ్ళకి ట్రైనింగ్ ఉండదు. ఫెయిల్యూర్ అంటే అలవాటు అయి ఉంటుంది. కొంతమంది ఫెయిల్యూర్ని డీల్ చేయలేక, ఫెయిల్యూర్ని అంటే ఫెయిల్యూర్ అంటే ఎక్కువ కాలం ఫెయిల్యూర్ని డీల్ చేయలేక ఆత్మహత్యలు చేసుకునే ఇది కూడా ఉంటుంది. కానీ సక్సెస్ని డీల్ చేయకపోతే అది క్రైసిస్లోకి వెళ్ళిపోవడం, మళ్ళీ కింద పడిపోవడం ఇది జరుగుతుంది. సో ఈ అబ్బాయి ఏంటంటే ఇదొక పెద్ద, అతను సాధించింది ఏమి లేదు దీంట్లో నిజానికి, అదొక షో. అది ఆ షోలో వాళ్ళు ఒక అండర్ డాగ్ని పైకి తీసుకొస్తే వాళ్ళకి పేరు వస్తుందని చేసిన క్రమంలో లక్కీగా ఇతను అక్కడ ఆ ప్లేస్లో ఉన్నాడు. అదే అంతవరకే అతను గొప్ప, నో డౌట్. అంటే అక్కడ వరకు రాగలిగాడు. దాన్ని అట్లాగే చూడాలి తప్ప నేనేదో పెద్ద సెలబ్రిటీ అయిపోయాను అని కానీ అతను అనుకుంటే ఖచ్చితంగా ఇబ్బందులకి గురవుతాడు.
అంటే సార్, ఇప్పుడు బిగ్ బాస్ షో మీద కేసు వేశారు కదా, ఇప్పుడు అది రన్ అవుతుందా ఆగిపోతుందా సార్?
అది ఇప్పటి వరకైతే రన్ అవుతుంది. ఎందుకంటే ఏ కోర్టు కూడా దాన్ని ఏం బ్యాన్ చేయలేదు. రన్ అవ్వకపోవడానికి ఏం లేదు, రన్ అవుతుంది ఖచ్చితంగా. ఇవన్నీ కూడా నేను అనుకోవడం బిగ్ బాస్ ఆ టీంకి మంచి హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ప్రచారం అవుతుంది, నెక్స్ట్ దాని నెక్స్ట్ సీజన్కి ఇది హెల్ప్ అవుతుంది. కాబట్టి వాళ్ళకి వచ్చే నష్టం ఏం లేదు. ఇవన్నీ వాళ్ళు ముందే ఊహిస్తారు. లీగల్ టీం ఉంటుంది వాళ్ళకి కూడా, వాళ్ళు కోర్టులో ఫైట్ చేస్తారు. కాబట్టి వాళ్ళకి పోయేదేం లేదు. వ్యక్తులుగా pallavi prashanth వాళ్ళకి ఇలాంటి వాళ్ళకి ఇబ్బంది తప్ప ఆ సంస్థ దానికి రెడీ అయ్యి ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఏం లేదు, బ్యాన్ కూడా అయ్యే ప్రసక్తి అయితే కనబడలేదు.
Okay sir, thank you.